కన్నా కాదు, ఇదో మంచం, నేను మంచం కింద ఉన్నాను. గాయస్, చిన్న అడ్వైస్, మీ పేరెంట్స్ ఇంట్లో లేనప్పుడు మ్యూజికల్ డీజేతో పార్టీలు చేసుకోండి.
అందరికి నమస్కారం. ఇప్పుడే చూశాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సత్య ఆర్ట్స్ ఎంటర్టైన్మెంట్లో శ్రీహర్ష డైరెక్టరు, సత్య ప్రొడ్యూసరు. కొత్త వాళ్ళు సబ్జెక్టులన్నీ కొత్త కొత్తగా చాలా ఇంట్రెస్టింగ్గా తీస్తున్నారు. ఈ టైటిల్ని బట్టి 14 డేస్ గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాడంటే why Kattappa killed Baahubali అనే క్వశ్చన్ లాగా 14 రోజులు ఎందుకున్నాడు, ఏం చేశాడు అనే ఇంట్రెస్ట్ కోసం తప్పకుండా ఈ సినిమా చూస్తారు. ఇలాంటి కొత్త కొత్త ఐడియాలతో వచ్చే యంగ్స్టర్స్ని తప్పకుండా ఆడియన్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు. All the best Babu.
Thank you sir. Thank you.
All the best. ఇంతకీ 14 రోజులు ఆ అమ్మాయి అబ్బాయిని ఇంట్లో పెట్టి తాళం ఎందుకు వేసింది?
కన్నా కాదు, ఇదో మంచం, నేను మంచం కింద ఉన్నాను. గాయస్, చిన్న అడ్వైస్, మీ పేరెంట్స్ ఇంట్లో లేనప్పుడు మ్యూజికల్ డీజేతో పార్టీలు చేసుకోండి.
అందరికి నమస్కారం. ఇప్పుడే చూశాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సత్య ఆర్ట్స్ ఎంటర్టైన్మెంట్లో శ్రీహర్ష డైరెక్టరు, సత్య ప్రొడ్యూసరు. కొత్త వాళ్ళు సబ్జెక్టులన్నీ కొత్త కొత్తగా చాలా ఇంట్రెస్టింగ్గా తీస్తున్నారు. ఈ టైటిల్ని బట్టి 14 డేస్ గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాడంటే why Kattappa killed Baahubali అనే క్వశ్చన్ లాగా 14 రోజులు ఎందుకున్నాడు, ఏం చేశాడు అనే ఇంట్రెస్ట్ కోసం తప్పకుండా ఈ సినిమా చూస్తారు. ఇలాంటి కొత్త కొత్త ఐడియాలతో వచ్చే యంగ్స్టర్స్ని తప్పకుండా ఆడియన్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు. All the best Babu.
Thank you sir. Thank you.
All the best. ఇంతకీ 14 రోజులు ఆ అమ్మాయి అబ్బాయిని ఇంట్లో పెట్టి తాళం ఎందుకు వేసింది?